అందరికీ నమస్కారం అండి. ఇరవై ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడుందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏం అర్థం కాదండి. రోడ్ నుంచి మూడో ఇల్లు అండి. వంద గజాలు వెస్ట్ ఫేసింగ్ అండి. మన ఎంట్రన్స్లోనే ఉందండి. లోపల పోయి చూద్దాము. గేట్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. పార్కింగ్ ఏరియా అండి, స్లాబ్ ఏరియా అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. పక్కన మెట్లు అండి. మెట్ల కింద కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ పార్కింగ్ ఏరియా అండి. ఇల్లుకు బోర్ ఉందండి. మున్సిపల్ వాటర్ లైన్ లేదండి. నార్త్ ఫేసిన వన్ ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. సెట్ బ్యాక్ మనం హాల్లో పోయి చూద్దామండి. డోర్ ఏరియా అండి, హాల్ ఏరియా అండి. హాల్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఫాల్ సీలింగ్ అండి. టోటల్ హాల్ ఏరియా అండి. మనం మాస్టర్ బెడ్రూమ్లో పోయి చూద్దామండి. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి, చూసుకోవచ్చు. మనం మాస్టర్ బెడ్రూమ్లో పోయి చూద్దామండి. ఇల్లు సైజ్ వచ్చేసి రోడ్ పేస్ పద్దెనిమిది అండి, పొడవు యాభై అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ అండి, అటాచ్ బాత్రూమ్ అండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు కొంచెం పూజ గది ఉందండి. పూజ గది అండి. ఇది కిచెన్ అండి. కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. వెంటిలేటర్ ఇవ్వడం జరిగిందండి. మనం నార్త్ ఫేస్లో డోర్ ఇవ్వడం జరిగిందండి. చూద్దామండి. ఇది చూసుకోవచ్చు. నార్త్న టోటల్ గల్లీ అండి. వన్ ఫీట్ సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. అది థర్టీ ఫీట్ రోడ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి యాభై ఐదు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ అని చెప్పారండి. ఇంట్లో ఇంకా పాలు కూడా పొంగిలే, డైరెక్ట్ కొనుక్కొని పాలు పొంగించుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ అండి, విండోస్ అండి, సెల్ఫ్లు అండి. ఈస్ట్ ఫేసిన డోర్ ఇవ్వడం జరిగింది. చూద్దామండి. మనకు బోర్ ఉందండి. ఇల్లుకైతే ఫైవ్ హండ్రెడ్ లోతులో ఉందండి. చాలా బాగా వస్తుంది నీళ్ళు అయితే. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. ఈస్ట్ ఫేసిన లుక్ అండి. టోటల్ సెట్ బ్యాక్ అండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటురా చెప్తానండి. ఇక్కడ నుంచి బస్ స్టాప్ కానీ, స్కూల్ కానీ, కాలేజ్ కానీ అన్నీ నియర్ బై ఉంటాయండి. హాస్పిటల్ కూడా నియర్ బై ఉంటాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ చేయండి. మార్కెట్ కూడా అవైలబుల్లో ఉంటాయండి దగ్గరలో. ఇల్లు వచ్చేసి ఎన్ఎఫ్సి నగర్ ఘట్కేసర్లో ఉందండి. మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ కొత్త వీడియోస్ కానీ మీ దగ్గర వస్తుందండి. అలాగే మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.